వాయుతమోచుడు అగ్గిపెట్టెలకయింటకయ్యే వాయుతమోచుడు. భస్మమండి నిలువెల్ల భస్మరాజేగో, భస్మమండి నిలువెల్ల భస్మరాజేగో, పెట్టెలకయింటకయ్యర వాయుతమోజు.
వెలిగించరా.
అందరూ కూడా అక్కడి నుంచే లేచి, కడవుడు అయిపోయింది, లేచి నమస్కారం చేసుకోండమ్మా. మన అందరి కష్టాలు కూడా కర్పూరంలాగా కరిగిపోయి ఆ కష్టాల్లో నుంచి, ఆ కర్పూరం వెలుగులో నుంచి వస్తున్న ఆ కాంతి మన జీవితాల్లో కాంతి నింపాలని, ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలగాలని భక్తిగా నమస్కారం చేసుకోండి. అన్నగారు సుబ్రహ్మణ్యం శర్మ గారు మాకు చాలా చిరకాల పరిచయస్తులు కాబట్టి
చిన్నగా ఇటు వచ్చే నైనా, నైనా ఇట్రా ఇట్రా ఇట్రా, వాళ్ళు వంగదోస్తారు. ఇటు వచ్చే, ఇటు వచ్చే, ఇట్లా వచ్చే నైనా. చిన్న పెట్టుకో.
చాలా లక్షణంగా భక్తిగా అమ్మ నమ్మి మొక్కోండి. కర్పూరం ఏమైనా ఉంటే కూడా వేయండి, ఇబ్బంది ఏమీ లేదు.
ఏ భద్రం జాగ్రత్త.
జాగ్రత్త, ఒకరికొకరు తోసుకునేరు. దూరం నుంచి నమస్కారం పెట్టుకోండి. మన సుబ్రహ్మణ్యం శర్మ గారు మన యొక్క అర్చకులైనటువంటి వారు పూజారి గారు 201 రూపాయి మా బృందానికి పుణ్యకాల ఘట్టమందు కానుకలుగా సమర్పణ చేసుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్య భోగభాగ్యాల విధుల శ్రీమన్నారాయణుడు చల్లగా చూచి వారి కుటుంబాన్ని సదా రక్షించుగాక. ఆ కర్పూరం కరిగిపోయేటట్లు మీ కష్టాలన్నీ కూడా, మన కష్టాలన్నీ అట్లా కరిగిపోవాలి. కాబట్టి చాలా సంతోషం. అందరూ కలిసిపోయి ఆ బిలమార్గంలో నుంచి భీముడు, ధర్మజ, అర్జునుడు, నకుల, సహదేవ, కుంతీదేవులు భుజాన పెట్టుకుని బిలమార్గంలోకి వెళ్ళిపోయారు. లక్క ఇల్లంతా కూడా దగ్ధమైపోతుంది. రేపు నాటి మన యొక్క కథాగానము హిడింబాసుర భస్మాసుర వధ.
ఏ ఏద్దు ఏద్దు అని చెప్పు. ఏది కర్పూరం వేయద్దు నాయన. రే ఇటు వచ్చాడు నడంగా.
అనిల్ కుమార్ గారు సోదరులు ఈ పుణ్యకాల ఘట్టంలో దాసగారి బృందానికి 150 రూపాయలు, గుడికి 50 రూపాయలు కానుకలుగా అనిల్ కుమార్ గారు.
దూరంగా, ఏ దూరంగా జరుగు.
అనిల్ కుమార్ గారు ఈ లక్షాగ్రహ దక్కన సమయంలో ఈ పుణ్యకాల ఘట్టంలో అనిల్ కుమార్ గారు 150 రూపాయలు దాసగారి బృందానికి 50 రూపాయల గుడికి సమర్పణ చేసుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆ పరమాత్ముడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చి పుత్రపౌత్రాదులు జగన్నాథుడు సదా రక్షించుగాక. ఆంతరిక భక్తులు కానుకలు సమర్పణ చేసుకున్నారు. వారిని కూడా జగన్నాథుడు సదా రక్షించు.